నమస్కారం. ప్రపంచంలోనే ఒక అసాధారణమైన దేవాలయం గురించి మీకు తెలుసా? అబద్ధాలు చెప్పటానికే ప్రజలు భయపడే చోటు, సత్యానికే ప్రాణం పోసిన ఒక పవిత్ర క్షేత్రం. అదే మన చిత్తూరు జిల్లాలో ఉన్న కాణిపాక వరసిద్ధి వినాయకుని ఆలయం. ఈ రోజు మనం ఆ స్వామి వెనుక ఉన్న అద్భుతమైన పురాణ కథ, ఆ ఆలయానికి సత్య ప్రమాణాల దేవుడు అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో ముగ్గురు సోదరులు ఉండేవారట. వారిలో ఒకరికి కళ్ళు లేనివారు, మరొకరు చెవిటివారు, ఇంకొకరు మూగవారు. వీరు వ్యవసాయం చేస్తూ జీవనం సాగించేవారు. ఒకసారి వారి ప్రాంతంలో తీవ్రమైన కరువు వచ్చిందట. పంటలు ఎండిపోయాయి, తాగడానికి కూడా నీళ్లు లేవు. వారి వ్యవసాయ బావిలో కూడా నీళ్లు పూర్తిగా ఎండిపోయాయంట. నీటి కోసం బావిని మరింత లోతుగా తవ్వాలని వారు నిర్ణయించుకున్నారు. అలా తవ్వుతున్నప్పుడు వాళ్ళ గడ్డపార ఒక రాయికి బలంగా తగిలిందంట. ఆశ్చర్యంగా ఆ రాయి నుండి రక్తం కారడం మొదలయ్యింది. ఆ రక్తం బావిని నింపేసింది. అంతేకాదు, ఆ రక్తం వారిపై పడగానే అద్భుతం జరిగింది. కళ్ళు లేని వాడికి దృష్టి వచ్చింది, చెవిటి వాడికి వినికిడొచ్చింది, మూగవాడికి మాటలొచ్చాయి. వారి వైకల్యాలు పూర్తిగా మాయమైపోయాయి. గ్రామస్తులు ఈ వింతను చూసి ఆశ్చర్యపోయారు. వారు ఆ బావిని పరిశీలించగా వారికి అందులో గణపతి విగ్రహం కనిపించింది. ఆ విగ్రహాన్ని బయటకు తీయడానికి వారు ఎంత ప్రయత్నించినా సాధ్యం కాలేదు. స్వామివారు ఆ బావిలోనే సగం మునిగి స్వయంభుగా వెలిశారు. అప్పుడు భక్తులు ఆయనకు కొబ్బరికాయలు కొట్టగా ఆ నీళ్లు ఒక కాని అంటే దాదాపు ఎకరం వరకు ప్రవహించాయంట. అందుకే దానికి కాణిపాకం అనే పేరు వచ్చింది. ఈ ఆలయానికి సత్య ప్రమాణాలు దేవుడు అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. బ్రిటిష్ పాలనా కాలంలో కోర్టులో పరిష్కారం కాని ఎన్నో కేసులు ఈ ఆలయానికి పంపేవారట. సాక్ష్యాలు లేని వివాదాలలో ఇక్కడ ప్రమాణం చేయిస్తే అబద్ధం చెప్పిన వారికి ఖచ్చితంగా శిక్ష పడుతుందని బ్రిటిష్ అధికారులు నమ్మేవారు. కాణిపాక గణపతిని సత్యానికి ప్రతీకగా నిలిచారు. చూశారు కదా, కాణిపాక ఆలయం కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, ఇది సత్యం ధర్మానికి నిలువుటద్దం. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే మనలో పాపాలు, అబద్ధాలు తొలగుతాయని భక్తులు నమ్ముతారు.